హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. ఒక దొంగ చేసిన పనికి ఒక భార్య ఏం చేసింది అనేది ఈ కథ చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కథలోకి వెళ్తే, అది వర్ష గ్రామంలో ఒక మారుమూల పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక రైతు కుటుంబంలో జన్మించిన రమేష్, తనకి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. తను చాలా మధ్యతరగతి కుటుంబం. తన ఇద్దరు చెల్లెళ్ళకి పెళ్లి చేసిన తర్వాత రమేష్కి పెళ్లి వయసు వచ్చి తను కూడా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అయితే తన తల్లిదండ్రులకు ఆ మాట చెప్పాడు. రమేష్ తన తల్లిదండ్రులు చెప్పిన తర్వాత వాళ్ళు కూడా కొంచెం డబ్బులు చూసుకొని పెళ్లి చేస్తామని రమేష్కి చెప్పడం జరిగింది. ఇలా కొద్ది రోజుల తర్వాత రమేష్కి ఆ ఊర్లో సంబంధాలు చూడడం జరిగింది. అయితే ఎవరొచ్చినా సరే రమేష్ని ఎదురు కట్నం అడిగేవాళ్ళు. ఎందుకంటే ఆ ఊర్లో ఆడపిల్లలు తక్కువ ఉండడం చేత ఇబ్బంది పడేవారు. అయితే రమేష్ మాత్రం అలా చాలా సంబంధాలు చూసిన తర్వాత రమ్య అనే ఒక అమ్మాయి రమేష్కి బాగా నచ్చింది. రమ్య చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అప్పుడు రమేష్ తనని చేసుకుంటానని చెప్పాడు. రమ్య కూడా రమేష్ని చేసుకుంటానని చెప్పింది. వాళ్ళిద్దరికీ పెళ్ళి జరిగింది. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరూ మొదటి రోజు రాత్రి శోభనం రోజు ఇంట్లోని ఏర్పాటు చేశారు. రమేష్ కొంచెం నర్వస్గా టెన్షన్తో ఫీల్ అవుతూ గదిలో ఉన్నాడు. అదే సమయంలో రమ్య పాల గ్లాస్ తీసుకొని గదిలోకి వచ్చింది. గదిలోకి వచ్చి రమేష్ దగ్గరికి వెళ్ళి రమేష్ చేతులు పట్టుకొని మంచం మీద కూర్చోబెట్టింది. ఏమైంది రమేష్, ఎలా కంగారు పడుతున్నావు అని అడిగింది. తను అభిప్రాయాన్ని చెప్పాడు. నాకిదే మొదటిసారి రమ్య, నాకెందుకో టెన్షన్గా ఉంది అని అన్నాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కొద్దిసేపటి తర్వాత వాళ్ళు ఆ పని చేయడం మొదలుపెట్టారు. నెమ్మదిగా రమేష్ తనకు ఆ పని చేయడం మొదలు పెడుతూ శుభ్రంగా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఇలా రమ్య రమేష్ ఇద్దరూ కలిసి ఆ రోజు రాత్రి బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆ గ్రామంలో ఉన్న వేరే వ్యక్తి సురేష్ అనే ఒక అబ్బాయి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఆ దొంగతనాలు కూడా పెళ్ళిళ్ళు సమయంలో పండగల సమయంలో మాత్రమే చేస్తూ ఉంటాడు. అలాగే రమేష్ వాళ్ళ పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా జరిగిన చేత వాళ్ళ ఇంట్లో నగదు డబ్బు ఉంటుందని తెలుసుకొని సురేష్ దొంగతనానికి వెళ్ళి ఫస్ట్ నైట్ గదిలో మంచం కింద పడుకున్నాడు. రమేష్ రమ్య చేస్తున్న పని మొత్తం చూసి తనకి ఏదో తెలియని ఫీలింగ్స్ వచ్చాయి. రమ్య అందాన్ని చూసి సురేష్ కూడా తను ఏదో మత్తులోకి వెళ్ళిపోయాడు. అలా రమేష్ రమ్య తెల్లవారు రెండు గంటల వరకు ఎంజాయ్ చేస్తూ బాగా అలసిపోయి రమేష్ ఫుల్గా నిద్రపోయాడు. నిద్రపోయిన తర్వాత అదే అదునుగా సురేష్ నెమ్మదిగా లేచి రమ్య దగ్గర ఉన్న ఒక్కొక్క బంగారపు గొలుసును తీస్తూ ఉన్నాడు. అదే సమయంలో రమ్యకు మెలకు వచ్చి సురేష్ చెయ్యి పట్టుకుంది. పట్టుకొని తన భర్త ఏమో అనుకొని గట్టిగా హగ్ చేసుకుంది. కానీ సురేష్ రమ్య అందాన్ని చూసి మతిమైపోయి తనలో ఉన్న వేడి మొదలైంది. ఎలాగైనా సరే ఆ వేడిని చల్లార్చుకోవాలని సురేష్ తన దగ్గరున్న మత్తు మందుని రమేష్కిచ్చి పక్కన పడుకోబెట్టి ఆ తర్వాత రమ్యతో ఫుల్గా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు సురేష్. అలా ఆ రాత్రంతా ఫుల్గా ఎంజాయ్ చేసి సురేష్ నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నగదు నగలు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ రాత్రి భోజనం చేస్తూ ఉన్న సమయంలో సురేష్ మళ్ళీ రమ్య అందానికి లోనే తనతో జరిగిన రాత్రి ఆ ఎక్స్ మళ్ళీ గుర్తుకొచ్చి తనతో మళ్ళీ తన శారీరక సంబంధాన్ని పెట్టుకోవాలని నెమ్మదిగా తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అలా మంచం కింద పడుకున్నాడు. రమ్య రమేష్ కూడా రాత్రి ఇంట్లోకి వచ్చి తను మళ్ళీ ఆ పని మొదలుపెట్టారు. ఆ పని మొదలుపెట్టిన తర్వాత అలా కొద్దిసేపటి తర్వాత మళ్ళీ రమేష్ నిద్రపోయాడు. రమేష్కి మళ్ళీ మత్తు మందిచ్చి తనని మళ్ళీ కిందన పడుకోబెట్టి తను రమ్య దగ్గరికి వెళ్ళి తను నెమ్మదిగా తన పని చేయడం మొదలుపెట్టాడు. కానీ అప్పటికే బాగా అలసిపోయిన రమ్య, ప్లీజ్ రమేష్ ఈ రోజుకొద్దు, బాగా అలసిపోయానని అంటున్నా సరే సురేష్ మాత్రం తన ఆకలిని ఎలాగైనా తీర్చుకోవాలని రమ్యని చాలా ఇబ్బంది పెడుతూ చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో రమేష్కి మెలకు వచ్చి మళ్ళీ నిద్రపోయాడు. రమ్య తన బాధను తట్టుకోలేక మెలకు వచ్చి చూసేసరికి చీకట్లో ఏమీ కనబడలేదు. కానీ సురేష్ మాత్రం తన పనిని ఆపకుండా చేస్తూ ఉన్నాడు. రమ్యకు ఒక్కసారిగా మెలకు వచ్చి చూసేసరికి సురేష్ని చూసి షాక్ అయింది. లైట్ వేసి అరవబోగా సురేష్ వచ్చి తన నోరు మూసేశాడు. సురేష్, రమ్య ప్లీజ్, నీతో నిన్న కూడా ఈ పని చేశాను, మీరు నిన్నే నీ అందాన్ని చూసి నీతో ప్రేమలో పడిపోయాను అని చెప్తూ పక్కింట్లో దొంగతనం చేసిన ఒక పెద్ద బంగారపు గొలుసు రమ్యకి ఇచ్చాడు. రమ్య, ఇది తీసుకొని నువ్వు నాకు సంతోషాన్ని సుఖాన్ని ఇవ్వు అని చెప్పాడు. అలాగే రమ్య తన చైన్ తీసుకొని తనకు సుఖాన్ని ఇచ్చింది. అలా ఆ రోజు నుండి రమ్య సురేష్ కూడా తనకు నచ్చినప్పుడల్లా సుఖాన్ని పొందుతూ, సుఖాన్ని పొందినప్పుడు ప్రతిసారి రమ్యకి ఒక బంగారం చైను గిఫ్ట్గా ఇస్తూ ఉండేవాడు సురేష్. ఇలా వీళ్ళిద్దరూ పని జరుగుతూ ఉండగా రమ్యకి ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చి వాళ్ళు సురేష్ కూడా చాలా ఆనందపడ్డాడు. తనకే ప్రెగ్నెన్సీ వచ్చిందని సురేష్, రమేష్కే వచ్చిందని రమేష్ ఇద్దరూ ఆనందపడుతున్న సమయంలో సురేష్ ఒకసారి పోలీసులకు చిక్కి జైలుకి వెళ్ళిపోయాడు. ఇలా కొద్ది రోజుల తర్వాత రమ్య ఒక బాబుకి జన్మనిచ్చిన తర్వాత సురేష్ మళ్ళీ వచ్చి తనతో మళ్ళీ దొంగతనంగానే తనకు బంగారం కొలుసు గిఫ్ట్గా ఇస్తూ మళ్ళీ వాళ్ళు నచ్చినట్టుగా ఆనందాన్ని పడుతూ ఉన్నారు. ఇలా వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న పని కొద్ది రోజులకి రమేష్కి తెలిసింది. తర్వాత రమేష్ ఏం